వైసీపీ ఐదేళ్ల పాలన నుంచి విముక్తి కల్పించాలని గన్నవరం నియోజకవర్గంలోని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారని, నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవుతుందని, వైసీపీని వీడి టీడీపీలో చేరికలే అందుకు నిదర్శనమని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. ఈ ఐదేళ్లలో నియోజకవర్గ అభివృద్ధి శూన్యమని, ఎక్కడ చూసినా అవినీతిమయమేనని ఆయన ఆరోపించారు.
వైసీపీ ఐదేళ్ల పాలన నుంచి నియోజకవర్గంలోని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు విముక్తి కోరుకుంటున్నారు. నియోజకవర్గంలో వైసీపీ ఖాళీ అవుతుంది. అందుకు వైసీపీని వీడి టీడీపీలో చేరికలే నిదర్శనమని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. ఈ ఐదేళ్లలో నియోజకవర్గ అభివృద్ధి శూన్యమని, ఎక్కడ చూసినా అవినీతిమయమేనని పేర్కొన్నారు. అక్రమ మైనింగ్, భూ కబ్జాలు, ప్రతిపక్షాల నాయకుల ఆస్తుల ధ్వంసం, దాడులతో పాలన కొనసాగిందని ధ్వజమెత్తారు. మహనీయులు పాలించిన నియోజకవర్గం గన్నవరంలో అదే ఒరవడిని మీ అందరి ఆశీస్సులతో కొనసాగిస్తానని యార్లగడ్డ హామీ ఇచ్చారు. కానూరులో నిన్న నిర్వహించిన కార్యక్రమంలో గన్నవరం మండలం బీబీగూడెం, గొల్లనపల్లి, చిక్కవరం, కొత్తగూడెం, సూరంపల్లి గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు, సర్పంచులు, పీఏసీఎస్ చైర్మన్, మాజీ సర్పంచులు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. వారికి యార్లగడ్డ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. వచ్చే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో గెలిచి గన్నవరం సీటును చంద్రబాబు, భువనమ్మలకు గిఫ్ట్గా ఇద్దామని అన్నారు. నియోజకవర్గాన్ని రాష్ట్రంలో నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. జిల్లాలో జగన్ పాదయాత్ర చేస్తే భోజనం పెట్టానని, అందుకు ప్రతిగా తనకు సున్నం రాశారని అన్నారు.
ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయటం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అవమానం చేసిన ఈ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల నుంచి పంపించేయాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారు. నిన్న కాక నిన్న కడప నుంచి పోటీ చేసే శాసనసభ అభ్యర్థి మాధవిరెడ్డి గారిని గౌరవం చేసిన పరిస్థితి, అంతకుముందు ఎన్టీఆర్ బిడ్డను అవమానించిన పరిస్థితి. ఇంకా ఈ దరిద్రం ఇంకెన్నాళ్ళు మోయాలి? ప్రతిదానికి గన్నవరం వేదిక అవడం బాధాకరం. గన్నవరం ప్రజలుగా దానికి సిగ్గుపడుతున్నాను నేను కూడా. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం గతవైభవం కోసం కృషి చేస్తా, గన్నవరం ప్రశాంతమైన నియోజకవర్గంగా మారుస్తా, ఎవరు వ్యాపారాలు చేసుకునే పరిస్థితులు కల్పిస్తా, గన్నవరానికి ప్రార్థించిన మహానుభావుల స్థాయిలో కాకపోయినా పనికిమాలిన పనులు మాత్రం ఇప్పుడు ఉన్నట్టు క్యాష్ నడపడం, ఈ పనికిమాలిన పిచ్చి పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయనని గన్నవరం ప్రజలు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతున్నా. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గం మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా, బ్రహ్మలింగ చెరువును రిజర్వాయర్గా అభివృద్ధి చేస్తాం. మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో దాదాపు 20,000 ఉద్యోగాలు వచ్చే దిశగా పనిచేస్తా. అలాగే ఒక్క ఎంఎన్సీ కంపెనీ ఉన్న గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉన్న 15 ఎకరాల్లో ఎయిర్పోర్ట్స్ తీసుకొస్తా, నా మిత్రుల సహకారంతో అమెరికాలో మాట్లాడాను. అలాగే ఏలూరు కెనాల్ మీద ఎనికేపాడు దగ్గర, రామవరప్పాడు దగ్గర ఎట్టి పరిస్థితులు వంతెనలు కూడా ఏర్పాటు చేస్తే.
టీడీపీ నాయకులు జాస్తి వెంకటేశ్వరరావు, దొంతు చిన్న, బచ్చుల బోస్, బూడపాటి రవి, కొమ్మరాజు సుధీర్, పొట్లూరి బసవరావు, పడమట రంగారావు, సొంటి కిషోర్ పాల్గొన్నారు.